Hi friends, welcome to SumanTV Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది. మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే గ్రూప్ క్రియేట్ చేసుకుని అందులో మా కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసి మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9577312345 అండ్ మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళితే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 22 బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. విభాగాల వారి ఖాళీలు కనుక మనం చూసుకుంటే Jr. Assistant 3, Jr. Assistant cum టైపిస్ట్లో 1, టైపిస్ట్లో 5, జూనియర్ అకౌంటెంట్లో 6, డెప్యూటీ సర్వేయర్లో 2 అండ్ Bill Collector లో 2, టెక్నికల్ అసిస్టెంట్లో 3 ఉన్నాయి. అర్హత కనుక మనం చూసుకుంటే పోస్ట్ను బట్టి 10వ తరగతితో పాటు ఇంటర్ ఏదైనా degree and Telugu higher type writing computer certificate కోర్సులో ఐటీఐ డ్రాఫ్ట్స్మ్యాన్ ఉత్తీర్ణులైన ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అర్హులు. వయసు కనుక మనం చూసుకుంటే 18 నుంచి 45 ఏళ్ళ మధ్య ఉండాలి. ఎంపిక విధానం విద్యార్హత మార్కుల ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు వెబ్సైట్ నుంచి సూచించిన దరఖాస్తు నమూనా పూర్తి చేసి సంబంధిత ధృవపత్రాలు, జిరాక్స్ కాపీలను జత చేసి కలెక్టర్ కార్యాలయానికి పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ 29, 2018. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు. Website www.srikakulam.ap.gov.in. So friends, చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ స్టూడెంట్స్ మీకు కూడా తెలిసిన ప్రముఖ కంపెనీస్ చాలా ఉంటాయి. వాళ్ళు కనుక మా సుమన్ టీవీతో కలిసి నడవాలి అనుకుంటే నిరుద్యోగులు చాలామంది మీరు బయట ఉన్నారు. మీరు కూడా మాకెంతో కొంత సపోర్ట్ చేస్తే చాలామందికి మేము అవుట్పుట్ ఇచ్చినట్టు ఉంటుంది. దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అనేది కొంచెమన్నా తగ్గుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది. సో దయచేసి మీరు కూడా సహకరించండి. ఏ కంపెనీ అయినా సరే మా సుమన్ టీవీ జాబ్స్తో కలిసి నడవాలి అనుకుంటే మాకు మెయిల్ చేయండి, లేదా మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చినా సరిపోతుంది. బట్ ప్రూఫ్స్ మాత్రం ఆధార్ కార్డు కానీ మీ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ కానీ మాకు జిరాక్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దయచేసి అది గమనించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.